sangareddy పట్టణం ప్రశాంత్ నగర్ కాలనీలోని సాయిబాబా ఆలయంలో శ్రీ ayyappa స్వామి padipooja కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సూర్యాపేట వీరేందర్ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ayyappa దేవుని ఉత్సవ మూర్తికి పంచామృతాలు, పలురకాల పరిమళ భరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో అభిషేకాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం ఎన్నో రకాల సుగంధ సోయగ పుష్పాలతో శ్రీ ayyappa దేవుని సర్వాలంకార భూషితంగా అలంకరణ గావించారు. రకరకాల పిండి వంటలతో నైవేద్య నివేదన చేసి పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తుల శరణు ఘోషల నడుమ పడిపూజను జరిపి కర్పూర హారతులతో మంగళ నీరాజనాలను సమర్పించారు. భజనలు, శరణు ఘోష, భక్తుల భగవన్నామ స్మరణలతో ప్రశాంత్ నగర్ కాలనీ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు స్వామివారి మహాప్రసాదంగా సూర్యాపేట వీరేందర్ కుటుంబ సభ్యులు అన్న వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ayyappa మాలదారులు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం శ్రీ స్వామి సర్వం తెలిసిన వాడిని, నా బాధే తెలిసిన వాడిని, సర్వం తెలిసిన వాడిని, నా బాధే తెలిసిన వాడిని, సర్వం తెలిసిన వాడిని, నా బాధే తెలిసిన వాడిని, సర్వం తెలిసిన వాడిని, నా బాధే తెలిసిన వాడిని. పరుగున వచ్చి పలకరించి మము కాపాడవా ayyappa, పరుగున వచ్చి పలకరించి మము కాపాడవా ayyappa, కాపాడవా ayyappa, కాపాడవా ayyappa. తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వం నీవే ayyappa. తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వం నీవే ayyappa. శరణు శరణమని వేడితిమయ్యా, కరుణించవా ayyappa. శరణు శరణమని వేడితిమయ్యా, కరుణించవా ayyappa. కాపాడవా ayyappa, కాపాడవా ayyappa. ఓం శ్రీ స్వామి.
కాపాడవా ayyappa. తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వం నీవే ayyappa. తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వం నీవే ayyappa. శరణు శరణమని వేడితినయ్య, కరుణించవా ayyappa. శరణు శరణమని వేడితినయ్య, కరుణించవా ayyappa. నిన్నే నమ్మిన వాడను, ఏ దారే తెలియని వాడను. నేనున్నానని అభయమిచ్చి నన్ను రక్షిస్తావా ayyappa. నేనున్నానని అభయమిచ్చి నన్ను రక్షిస్తావా ayyappa. రక్షిస్తావా ayyappa. రక్షిస్తావా ayyappa. తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వం నీవే ayyappa. తల్లివి నీవే, తండ్రివి నీవే, సర్వం నీవే ayyappa. శరణు శరణమని వేడితినయ్య, కరుణించవా ayyappa. శరణు శరణమని వేడితినయ్య, కరుణించవా ayyappa. నన్ను కాపాడవా ayyappa. నన్ను కాపాడవా ayyappa. నన్ను దీవించవా ayyappa. నన్ను దీవించవా ayyappa. నన్ను రక్షించవా ayyappa. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామియే.
కష్టకాలం వచ్చి కన్నీళ్ళు పెట్టినా, ఎంత కష్టమంత రాని, ఎంత నష్టమంత రాని, ఏమైనా కాలిపోయి కష్టకాలం వచ్చి కన్నీళ్ళు పెట్టినా కడదాకా నిన్ను దుష్టశక్తులని పట్టి పీడించిన నీ జ్ఞానం. బంధాలెన్నో బాధ పెట్టినా, బంధాలెన్నో బాధ పెట్టినా బంగారు తండ్రి మరువను. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. గెలుపు అంటే తెలుపు, తెలుపు కొరకే బతుకు, మంచి కొరకే బతుకు.
శరణం శరణం అయ్యప్పకో స్వామి శరణం అయ్యప్పకో, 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 నల్ల నల్లని అయ్యప్పకో నల్లని వస్త్రాలయ్యప్పకో, శరణం శరణం స్వామి శరణం అయ్యప్పకో, శరణం శరణం అయ్యప్పకో స్వామి శరణం అయ్యప్పకో, శరణం శరణం అయ్యప్పకో స్వామి శరణం అయ్యప్పకో, తెల్ల తెల్లని అయ్యప్పకో మల్లె పూలు అయ్యప్పకో, శరణం శరణం స్వామి శరణం అయ్యప్పకో, తెల్ల తెల్లని అయ్యప్పకో స్వామి శరణం అయ్యప్పకో, శరణం శరణం అయ్యప్పకో స్వామి శరణం అయ్యప్పకో, గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, అందాల బాలుడమ్మ నేరియాలో, బాలామణి కంటుడమ్మ నేరియాలో, గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో, అందాల బాలుడమ్మ బాలామణి కంటుడమ్మ, అందాల బాలుడమ్మ అందాల బాలుడమ్మ నేరియాలో, అరవింద నేత్రుడమ్మ నేరియాలో, అందాల బాలుడమ్మ నేరియాలో.
మొట్టమొదటి తప్పులను మన్నించే హరిహర సుతన్. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
గుండెల్లో నిండుకున్నడే ayyappa స్వామి. స్వామి ayyappa స్వామి, గుండెల్లో నిండుకున్నడే ayyappa స్వామి. స్వామి ayyappa శరణమప్ప ayyappa స్వామి ayyappa ayyappa స్వామి మల్లెవనం విరిసినాదయ్యా స్వామి ayyappa స్వామి, మల్లెవనం విరిసినాదయ్యా స్వామి ayyappa స్వామి, విరిసినాన మురిసినాదయ్యా స్వామి ayyappa స్వామి, విరిసినాన మురిసినాదయ్యా స్వామి ayyappa. మల్లె నీకే మల్లె మొగలు నీకే మల్లె దండలు నీకే మల్లె మొగలు నీకే మల్లెవనం విరిసినాదయ్యా స్వామి ayyappa స్వామి, మల్లెవనం విరిసినాదయ్యా స్వామి ayyappa స్వామి. స్వామి ayyappa శరణమప్ప స్వామి ayyappa ayyappa స్వామి. విన్నావా కన్నావా ayyappa బాబా, విన్నావా కన్నావా ayyappa బాబా.